తెలంగాణ రాష్ట్ర పోలీసులు గత 10 రోజులుగా జరుపుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి ప్రణీత్ కుమార్ అనేటువంటి డిఎస్పి దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ ప్రతిపక్ష నాయకుల టెలిఫోన్లు ట్యాపింగ్ చేసినాం. హుజూరాబాద్ ఎన్నికల్లో కూడా సేమ్ చేసినాం. మునుగోడు ఉప ఎన్నిక లోపల కూడా ప్రతిపక్షాల నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసినామని పోలీసు ఉన్నతాధికారుల ముందు అంగీకరించినట్టు అన్ని దినపత్రికల్లో, అన్ని టీవీ ఛానళ్లలో కూడా వార్తలు వస్తున్నాయి. నేను ఈ మాట ఇయ్యాల చెప్పలే. దుబ్బాక ఉప ఎన్నిక అయిపోయిన తెల్లారే నేను ఇదే డీజీపీ కార్యాలయంకి వచ్చి నా ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, పోలీస్ అధికారుల మీద చర్య తీసుకోమని దరఖాస్తు ఇస్తే ఆ రోజు ప్రభుత్వం స్పందించలేదు. raghunandan Rao ప్రతిపక్ష ఎమ్మెల్యే కాబట్టి తప్పుడు ఆరోపణలు చేస్తుండు అని చెప్పిండ్రు. నవంబర్ 2020లో నా ఫోన్లు, నా కుటుంబ సభ్యుల ఫోన్లు విన్నరని నేను ఏదైతే ఆరోపించిందో అదే నిజమని ఇప్పుడు జరుగుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో బయటకు వచ్చింది. కాబట్టి నేను మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని రెండు విషయాలు డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒకటి, అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రమేయం లేకుండా ఏ పోలీసోడు కూడా టెలిఫోన్ ట్యాపింగ్ చేయడు. అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల్లో మా దుబ్బాకకి ఇన్ఛార్జిగా పనిచేసింది ఎవరంటే హరీష్ రావు అనేటువంటి మంత్రి. సో ఈ కేసులో మొదటి ముద్దాయి ఎవరు కావాలంటే చంద్రశేఖరరావు మొదటి ముద్దాయి, హరీష్ రావు రెండో ముద్దాయి, మూడో ముద్దాయి అప్పటి మా జిల్లా కలెక్టర్ వెంకట్రామిరెడ్డిని మూడో ముద్దాయిగా చేర్చమని ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి దరఖాస్తు ఇచ్చినాం. రిసీవ్డ్ కాపీ తీసుకున్నాం. కనీసం ఈ రోజన్నా ఒక నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపించమని మేము పోలీసు ఉన్నతాధికారులకు అప్పీల్ చేస్తున్నాం. ఎందుకు నిష్పక్షపాతమైన అనేటువంటి మాట ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నా కేసు అయితే ఒకటి, నీ కేసు అయితే ఒకటి అని చూడకుర్రి. 2020 నవంబర్లోనే మీకు అందరు గుర్తుండాలి, బేగంపేటలో ₹1 కోటి పట్టుకొని ఓ కారును సీజ్ చేసి దాంట్లో రఘునందన్ రావుని, ఇప్పుడు గౌరవ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారిని కూడా ముద్దాయించేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇన్వెస్టిగేషన్ ఒక్క అడుగు ముందుకోలేదు, అట్లే ఉంది ఎఫ్ఐఆర్ చేసి. ఇలా నేను వివేక్ వెంకటస్వామి గారిని, కాంగ్రెస్ పార్టీ అధికార ఎమ్మెల్యేని, గౌరవనీయులు మునుగోడు ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ తోటి ఓడిపోయి ఎక్కడికక్కడ పైసలు పట్టుబడ్డ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని, ఆ ఇద్దరిని కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా.
అన్నయ్యల మేము ప్రతిపక్షం కావచ్చు, మీరు చర్య తీసుకునేటువంటి పార్టీలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, కాబట్టి మీరు కూడా దయచేసి వచ్చి మాలా కంప్లైంట్లు ఇవ్వండి. Let the case be investigated. Munugode tapping కూడా ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే. ఒక డిఎస్పీనో, ఇద్దరు అడిషనల్ ఎస్పీలనో, ఇంకో ఎస్పీనో అరెస్ట్ చేసి కేసు ముగించొద్దని నేను పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అప్పటి డీజీపీ ఎవరైతే ఈ ఇన్స్ట్రుమెంట్స్ కొన్నాడో, ఎవరు కొన్నారు, ఏ దేశంలో కొన్నారు, ఎన్ని పైసలకు కొన్నారు, కొనేటందుకు అమెరికాకు పోయిన డిఎస్పీ ఎవరు, కొనేటందుకు అమెరికాకు పోయిన ఆ డిఎస్పీతో పాటు పోయిన అప్పటి డీజీపీ పిఏ ఎవరు? ఒక పిఏ అమెరికాకు పోతాడా? ఒక పిఏ డివైస్ కొంటాడా? ఇదా ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. 1200 మంది పిల్లగాళ్ళు చచ్చిపోయి తెచ్చుకున్న తెలంగాణలో మా ఆత్మాభిమానాన్ని కాదని తెలంగాణ ఉద్యమకారుల ఫోన్లను ట్యాపింగ్ చేసినటువంటి చంద్రశేఖరరావు, హరీష్ రావు, కేటీఆర్, జోగినిపల్లి సంతోష్ అనే ఈ దుర్మార్గులని వెంటనే ముద్దాయిలుగా చేర్చి రిమాండ్ చేయించాలని చెప్పి నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరడం జరిగింది. నాకు నమ్మకం ఉంది తెలంగాణ పోలీసు వాళ్ళు మంచిగా పనిచేస్తారని, డీజీపీ గారు కూడా నిష్పక్షపాతంగా విచారణ చేస్తారని నేను నమ్ముతున్నా. నా ఎఫ్ఐఆర్ నవంబర్ 2020 చంద్రశేఖరరావు, హరీష్ రావు, వెంకట్రామరెడ్డిల మీద సెపరేట్ ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయమని అడిగిన, చేస్తారనే నమ్మకం నాకుంది. నిన్న నాలాగనే ఇంకో తెలంగాణ ఉద్యమకారుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా ఒక దరఖాస్తు ఇచ్చిపోయిండు. కొందరు జడ్జిల ఫోన్లు కూడా విన్నారట ఈసార్లు, హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా విన్నారట. అందుకని కొద్దిగా అయితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వస్తున్నారు. తెలుగు మాట్లాడే మా తెలంగాణ జడ్జీలారా, ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కన్నా చెప్పుండ్రి, మీ జడ్జీల ఫోన్లు కూడా కొంతమంది చంద్రశేఖరరావు ఆదేశాల మేరకి పోలీసు వాళ్ళు విన్నారు. కాబట్టి now my sincere request to the honourable Chief Justice of India, illegal tapping is done in Telangana. This is not only the allegation of Raghunandan Rao. So now I demand the Chief Justice of this country to provoke, to instigate and to order the Telangana DGP to involve in this matter and kindly make a free and fair inquiry in the comprehensive manner, not in the piecemeal manner. This is my humble request to the Honorable Chief Justice of India. కర్ణాటకలో ఎలక్షన్లు ఉంటే ఈ డివైస్ బీదర్కి పోతుంది, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఉంటే ఈ డివైస్ సూర్యాపేట కోదాడ మధ్య పోయి ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేల ఫోన్లు వింటది. దీని వైశాల్యం తెలంగాణ ఎల్లలు దాటి కర్ణాటకలో కుమారస్వామి కోసం, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కోసం, ఇట్లా వాళ్ళ ఇష్టం ఉన్న దోస్తుల కోసం చేసి. అయ్యా డీజీపీ గారు, మాకు భద్రత ఇయ్యండ్రి, మాకు బాధ్యత తీసుకోండి, ముద్దాయిల్ని అరెస్ట్ చేయండి, ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయండి, చేయకపోతే కోర్టును ఆశ్రయిస్తాం, లీగల్ రెమెడీస్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.